హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనం మహబూబ్ నగర్ అండి పంపించింది. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks అండి. ఎందుకనంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన దగ్గర తీసుకుంటున్నారండి. అలాగే చూస్తున్నారు కదా, చాలామందికి డౌట్ అండి, సార్ మీరు ఎలా పంపిస్తారండి ట్రైన్లో, మాకు ఎలాగ వస్తాయండి అవని. చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఎక్కడ పెడతాము, ఎలా పంపిస్తాము, డ్రమ్సే కానీ టికెట్సే కానీ ప్రతి ఒక్కటి కూడా మెన్షన్ చేస్తామండి. అలాగే ఇది వచ్చేసరికి పార్సిల్ ఆఫీస్లో అండి, ట్రైన్ దగ్గర ఇలాగ వెయిట్ వేసి దానికి పార్సిల్ అనమాట. మనకి పార్సిల్ టికెట్ కూడా ఇస్తారనమాట దాని వెయిట్ని బట్టి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటేనండి, మన వీడియోస్లో ప్రతి ఒక్కరికి చూపించడం కూడా జరుగుతుందండి ఎలాగ పంపిస్తాము అనేది. అలాగే మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా మనం అనేది కంపల్సరీ మంచిగా కౌంట్ చేసి ఒక కేజీకి ఎన్ని వస్తున్నాయి అని చెప్పని లెక్క పెట్టుకుని దాన్ని బట్టి మనం అనేది కస్టమర్కి అయితే మంచిగా పంపించడం జరుగుతుందండి. అలాగే ముందుగా ఈ సార్ వచ్చేసరికి మనకి పదిహేను రోజుల క్రితం ఆర్డర్ ఇచ్చారండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ సైజు అవైలబుల్ లేదు ఎవరి దగ్గర. అయినా సరే మనం అనేది ఈ క్వాలిటీ వచ్చేదాకా, ఈ ఈ సైజు వచ్చేదాకా ఉంచి సార్ వాళ్ళకైతే ఇవ్వడం జరిగిందండి. అలాగే కొత్తగా చేయాలనుకున్న వాళ్ళే కానీ ఎవరైనా సరే ముందు మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోండి అండి. మన దగ్గర అయితే ముందుగానే ఎవరైనా బుక్ చేసుకుంటారు, ఒక పది రోజుల ముందు నుంచో పదిహేను రోజుల ముందు నుంచో బుక్ చేసుకుంటూ ఉంటారండి. అలాగే మనం ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర కస్టమర్ ఉన్నా లేకపోయినా మనం అనేది కంపల్సరీ మంచిగా అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, కౌంట్ చేసి ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఒకటేనండి, చెయ్యాలి అనుకున్న వాళ్ళు మీరు అడిగిన సైజు కావాలి అనుకున్నప్పుడు మనకి ముందుగా బుక్ చేసుకోండి. మీరు ముందుగా బుక్ చేసుకోవడం వల్ల మీరు కావాలనుకున్న సైజు మీరు అనేది వేయగలుగుతారండి. అప్పుడు మీకు అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేగాని చాలామంది చెప్తున్నారండి, సార్ ఆ సమయంలో మాకు ఆ సైజు దొరకపోవడం వల్ల మేము చిన్న సైజు వేసుకున్నామండి, మేము అడిగిన సైజు మాకు లేవండి అని. దానివల్ల ఏంటంటే మీరు అలాంటి ప్రాబ్లం మీకు అంటే ఆ విధంగా చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. మీరు ఎప్పుడైతే ఒక మీరు ఎప్పుడైతే కల్చర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో పది రోజుల ముందు నుంచి పదిహేను రోజుల ముందు నుంచి అనేది మీరు బుక్ చేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే పర్ఫెక్ట్గా మీరు వేయాలనుకున్న సైజ్ అనేది కంపల్సరీ వస్తుందండి. అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. మీకు ఎటువంటి అలాగే మీరు చేయాలనుకున్నప్పుడు ముందు అడ్వాన్స్ బుక్ చేసుకోండి అండి. దానివల్ల మీకు అనేది ఏంటంటే కల్చర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట. పర్ఫెక్ట్గా అనేది మీరైతే చేసుకోగలుగుతారండి. అలాగే బుక్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఎందుకనంటే ఈ బిజినెస్లో నమ్మకమేనండి. మీరు బుక్ చేసుకునేటప్పుడు కూడా డౌట్ పడవసరం లేదు. మీరు బుక్ చేసుకుని తర్వాత మీరు అడిగిన టయానికి అనేది మీరు తీసుకోవడం వల్ల కూడా మీకు బాగుంటుంది. మంచి సైజ్ అనేది సైజ్ వేరియేషన్ లేకుండా అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్లేనండి మనం ఈరోజు ఈ బిజినెస్ ఇంత మంచిగా చేసుకుంటున్నాం. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి.